Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి విలాప వాక్యములు 3వ అధ్యాయము 25వ వచనం, 26వ వచనం. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. దేవుని మహాకృపను బట్టి గడిచిన కాలము ప్రభు మన ఎడల చూపిన ఆయన దయా, ఆయన కనికరమును జ్ఞాపకము చేసుకుంటూ మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ప్రభువుతో ఏకాంత ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు మనము అపవాదు యొక్క ప్రతి కుయుక్తి నుండి మనము జయం పొందగలుగుతాం. దేవుని మహాకృప మనల్ని ఎంతగానో కాపాడుతూ వస్తుంది. ఒక విశ్వాసి జీవితంలో ఉన్నతమైనటువంటి ఆత్మీయమైన విలువలను కలిగి ప్రతి విషయములో కూడా మనము జయమును పొందాలి అని అంటే వ్యక్తిగతంగా మనము ఏకాంతముగా ప్రభువుతో మనము గడిపినప్పుడు మనము ఏకాంతముగా చేసే ఆ ప్రార్థన ఉన్నతమైన కార్యాలను జరిగిస్తుంది. మనము రహస్యముగా చేసే ప్రార్థన బాహాటముగా దైవ కార్యాలను మనము చూడగలుగుతాం. సహోదరి సహోదరుడా, మనము ప్రభువుతో ఏకాంతముగా సహవాసము కలిగి ప్రార్థించగలిగితే దేవుడు మన జీవితములో జయ జీవితాన్ని కలగచేసి ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. మనము దేవునితో గడిపే ఆ సమయమే మన భవిష్యత్తును, మన జీవితాన్ని నిర్ణయించేదిగా ఉంటూ ఉంది. గతించిన కాలము గతించిపోయింది. ఇక మిగిలిన దినాలైనను మనల్ని మనం సరిచేసుకుంటూ మన బలహీనతలను విడిచి, మనము వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటికై మనము ప్రయాసపడినట్లు దేవుని సన్నిధానములో మనల్ని మనం పరీక్షించుకుందాం, మనల్ని మనం సరిచేసుకుందాం, మన బలహీనతలను ఒప్పుకుందాం. దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృపను పొందునట్లుగా ప్రభు సన్నిధానములో మనము ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో అనేక మంది భక్తులు వారు గొప్ప కార్యాలు చేయడానికి, వారు గొప్పవారుగా వారు వృద్ధిలోనికి రావడానికి, వారు ఉన్నతమైన స్థితిలో ఉండడానికి వారు దేవునితో ఉన్నటువంటి సహవాసము, వారు దేవుని సన్నిధానములో ఏకాంతముగా వారు చేసిన ప్రార్థన ప్రతిఫలమే వారిని గొప్పవారుగా, యోగ్యులుగా, ఉన్నతమైన వారిగా పరిశుద్ధ గ్రంథములో చూస్తాం. ఈ కడవరి దినాలలో కూడా అనేక మంది గొప్ప కార్యాలు చేయడానికి గల కారణమేంటి అని ఆలోచిస్తే, వారు ప్రభు సన్నిధానములో మోకాళ్ల మీద ఉండి ప్రార్థించినటువంటి ప్రార్థనే వారిని విజయ పదములో నడిపించింది. యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క శిష్యులు వారు మేడగదిలో వారు కనిపెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు, పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చినప్పుడు వారు శక్తివంతులుగా మార్చబడ్డారు. వారు భూమిని తలక్రిందులుగా చేయగలిగా అంత శక్తి వారికి కలగడానికి గల కారణం ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు ఆ రక్షణ కొరకు ఓపికతో వారు కనిపెట్టారు. మరి ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నాం. సహోదరి సహోదరుడా, మీ జీవితాలలో ఉన్న ఆ ప్రతికూల పరిస్థితులు, మీ జీవితాల్లో ఉన్న ఆ కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, ప్రతి విధమైనటువంటి ఆటంకాలు, వీటన్నిటి నుండి మీరు జయం పొందాలి అనంటే మనము దేవునితో చేసే ఆ సహవాస ప్రార్థనే మన జీవితాలలో గొప్ప కార్యాలను చేయగలుగుతుంది. మనము ఉన్నతంగా మనము వృద్ధిలోనికి వస్తాం. ఇంకా ఎవరైనాను దేవునితో అట్టి సహవాసము లేకపోతే ఈ ఉదయకాలము ప్రభు పాదాల దగ్గర మన యొక్క అవిధేయతను, మన యొక్క బలహీనతలను, మనము ఈ సంవత్సరం ఏవైతే ప్రభు కొరకు చేయలేకపోయామో, ఏవైతే ప్రభు సన్నిధానంలో మనము తీర్మానము చేసి వెనకకు వెళ్ళిపోయామో వాటన్నిటి విషయమై పశ్చాత్తాపము కలిగి ప్రభు సన్నిధానంలో యథార్థంగా ప్రార్థించినట్లయితే దేవుడు మీ జీవితములో ఆయన గొప్ప కార్యాలు చేసి ఆయన ఉన్నతమైన కృపతో నింపే దేవుడు. మరి సహోదరి సహోదరుడా, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను ఎదుకు వారి ఎడల ఆయన దయ చూపించేవాడు. అట్టి ఆధ్యాత్మికమైనటువంటి జీవితాలను కలిగి ఈ మిగిలిన సమయాన్ని ప్రభు పాదాల దగ్గర పశ్చాత్తాపముతో కన్నీటితో ప్రార్థన చేద్దాం. క్రీస్తు యొక్క పరిపూర్ణతలోనికి మనము నడిపించబడినట్లు అట్టి జయ జీవితాలను ఏకాంత సహవాసము కలిగి జీవించటానికి దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఈ ఉదయకాలము ప్రతి ఒక్కరూ మీతో సహవాసము కలిగి ఈ మిగిలిన దినాలను మీ సన్నిధానములో ప్రార్థించగలిగినట్లు మీరే సహాయము చేసి మమ్ములను పవిత్రపరిచి, మమ్ములను శుద్ధీకరించి మీ ఎదుట నిలబడగలిగినటువంటి ఆ దైవకమైనటువంటి అభిషేకమునిచ్చి మీరే నడిపించమని ఈ ఉదయకాలం ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలందరి ఎడల మేలు చేయి. మీ ఉన్నతమైన కార్యాలను జరిగించి అట్టి ప్రార్థనాత్మను మీరే సహాయము చేసి దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.